నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీ రెసిపీ వచ్చేసి ఆలు పరాటా. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఈ ఆలు పరాటా ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు. ఇది అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఇంకా మరింత టేస్టీగా ఎలా చేసుకోవాలి అని కొన్ని చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్తో నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అప్పుడు మీకు ఇది పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది అర్థమవుతుంది. సో ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ ఏంటో మనం చేసుకునే ముందు చూసుకో చూద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
నేను పరాటాలు చేయడానికి ఈ కప్పుతోని రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. అంటే కొలతలో చెప్పాలంటే ఇది ఒక పావు కిలో పిండి అవుతుంది. పావు కిలో పిండికి మనకు ఆరు పరాటాలు అవుతాయి. ఇంకా నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసుకుందాం. పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకోండి. ఇందులోకి సాల్ట్ వేసి బాగా కలపండి మంచిగా సాల్ట్ కలిసిపోయేలాగా. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి లాగానే కలుపుకోండి. అంటే పరాటా అనగానే కొందరు బాగా లూజ్గా చేసేసుకుంటారు పిండిని, కానీ అట్లా లూజ్గా చేసుకోవడం వల్ల మనకు ఆలు స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో మనం అట్లా కాకుండా పిండి గట్టిగా తడుపుకోవాలి, చపాతీ పిండి లాగానే తడుపుకోవాలి, బాగా మెత్తగా తడుపుకోవద్దు. మళ్ళీ పిండిని కూడా ఎప్పుడు ఇట్లా వేళ్ళ మీదనే కలపాలి ఫస్ట్ తడిసి తడిసే వరకు. ఇవన్నీ టిప్స్ ఫాలో అవుతే మనకు పిండి పిసకడం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, ఇట్లా ఇంత సాఫ్ట్గా, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనము ఒక పది నిమిషాలు ఒక క్లాత్ వేసి నానబెట్టేసుకుందాం. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇట్లుండాలి, మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్తో కవర్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు కవర్ చేసుకోండి, సరిపోతుంది. పరాటా స్టఫ్ కోసం నేను ఆలుగడ్డల్ని ఫస్ట్ ఇట్లా ఉడకబెట్టి తీసుకున్నాను. ఒక పావు కేజీ ఆలుగడ్డల్ని ఉడకబెట్టి తీసుకున్నాను. కుక్కర్లో మనం ఒక మూడు విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇంత మెత్తగా అయిపోతాయి. ఇవి ఫస్ట్ స్మాష్ చేసుకోండి అన్ని ఆలుగడ్డల్ని. ఇట్లా మూడు విజిల్లకి ఇంత మంచిగా సాఫ్ట్గా స్మాష్ అయిపోతున్నాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి, లేకపోతే స్టఫ్లో నుంచి బయటకు వచ్చేస్తాయి. ఇవి కూడా మంచి ఆలుగడ్డతోని పిసికి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటి బావు వేసుకుంటున్నా. మీ టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. ఒక చిన్న టీ స్పూన్తో జీలకర్ర వేసుకోండి.
ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసి ఇవన్నీ ఫస్ట్ బాగా కలుపుండి మంచిగా. మొత్తం ఈ మిక్స్ అంతా కలిసిపోవాలి, అన్నీ అన్నీ కలవాలి, అన్నీ కలిసేలాగా కలపండి మంచిగా. ఇప్పుడు ఒక నిమ్మకాయని ఇట్లా రసం తీసుకోండి. రసం బాగా మంచిగా వెళ్తే ఒకటి సరిపోతుంది. ఒకవేళ రసం బాగా వెళ్ళకపోతే ఇంకొకటి కూడా పిండుకోండి. చిన్నగానే ఉంది కాబట్టి ఇంకొకటి కూడా పడుతుంది. పెద్ద నిమ్మకాయ అయితే ఒకటి పిండుకోండి. మళ్ళీ రసం కూడా అంత పెద్దగా ఎక్కువ రాలేదు. నేను ఇంకొక నిమ్మకాయ కూడా పిండుకుంటున్నా. ఇవి మంచిగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇది అంత మీ ఈ మిక్స్ని నిమ్మకాయ పిండుకున్నాక కూడా ఇది మంచిగా మిక్స్ చేసుకోండి. అంత నిమ్మకాయ రసం అంతా పట్టేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండి పై నుంచి మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా కన్సిస్టెన్సీ కరెక్ట్ అయింది. ఇంకా ఇప్పుడు ఇప్పుడు దీన్ని మనము పరోటాలాగా చేసేసుకుందాం. ఇలా ముద్దలాగా వేసుకొని దీన్ని ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. స్టఫింగ్ పెట్టుకోవడానికి మంచిగా స్ప్రెడ్ చేసుకోండి దీన్ని. ఇట్లా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని ఇలా స్టఫ్ వేసుకోండి. ఇట్లా కొద్ది కొద్దిగా స్టఫింగ్ తీసుకుంటూ ఇండ్లకి వేసుకోండి. మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు, అది బయటకు వస్తుంది ఎక్కువ వేసుకుంటే. కొద్ది కొద్దిగా వేసుకోండి, మరీ తక్కువ కూడా వేసుకోవద్దు. అలా అని ఇంత ఇంత కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా మనము భక్షాలకి ఫోల్డ్ చేసుకున్నట్టుగా ఇట్లా ఫోల్డ్ చేసేసుకోండి పైకి. ఇది లోపలికంటూ దీన్ని ఇట్లా ఇట్లా అనేసుకోండి. మనకు మామూలుగా పిండి పైకి వచ్చేస్తుంది, స్టఫింగ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇట్లా వచ్చేసింది అదే కదా. దీన్ని కూడా ఇట్లా ఫోల్డ్ చేసి ఇండ్లకే అనేసేయండి. ఇప్పుడు దీన్ని తాల్చుకుందాం మనం. ఇట్లా పొడిపిండి తీసుకోండి. పొడిపిండిలకు డిప్ చేయండి మంచిగా దీన్ని. ఇట్లా డిప్ చేసి ఇట్లా మీకు పీట అలవాటు ఉంటే పీట పైన వేసుకోండి. నాకు ఇట్లానే అలవాటు కాబట్టి నేను ఇక్కడే వేసుకుంటా ప్లాట్ఫామ్ పైన. మరీ గట్టిగా తాల్చకండి, స్లోగా నిదానంగా తాల్చండి. బాగా గట్టిగా తాలిస్తే స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది. స్టఫింగ్ బయటకు రాకుండా తిప్పుకుంటూ కాల్ తాల్చుకోండి మంచిగా. ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అంచులకే తాల్చండి. చూడండి, పరాటా అనేది ఇట్లా ఉండాలి. మరీ పల్చగా కూడా తాల్చొద్దు. మరీ పల్చగా తాలిస్తే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా మందంగానే ఉంటుంది పరాటా, కొంచెం అంచులు మాత్రం సన్నగా తాల్చుకోండి. ఇంకా దీన్ని మనం వేడి వేడి పేనం మీద కాల్చుకోవడమే. ఫస్ట్ ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడి వేడి చేసుకోండి. మంచి వేడి కావాలి ప్యాన్ అనేది. వేడి అయిపోయింది. ఇప్పుడు ఈ పరాటాని స్లోగా దీనిపైన వేసుకోండి. వేసినాక ఒక two three two to three minutes ఇట్లనే ఉంచుకోండి. టూ టు త్రీ మినిట్స్ తర్వాత దీన్ని టర్న్ చేసుకోండి.
హై ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి ఫస్ట్. నిదానంగా తీయండి, ఏమాత్రం క్రాక్ వచ్చినా మనకు స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది. అందుకనే చాలా స్లోగా అసలు ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా చేసుకోండి. ఇట్లా కొంచెం కాలిన తర్వాత దీనిపైన ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోండి. కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్ అయినా నెయ్యి అయినా, ఎందుకంటే మనం ఎక్కడ కూడా ఆయిల్ యూజ్ చేయలేదు కదా పిండి మిక్స్ చేసేటప్పటి నుంచి ఇది తాల్చుకునేటప్పటి వరకు కూడా మనం ఎక్కడ కూడా ఆయిల్ యూజ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కాల్చుకునేటప్పుడు మనకు ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకోండి, నెక్స్ట్ బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా ఆయిల్ ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి మంచిగా కాల్చుకోండి బాగా కాలే వరకు. చాలా టేస్టీగా ఉంటాయి. పుల్ల పుల్లగా మనం నిమ్మకాయ వేసాం కదా, ఇంకా మంచిగా పొంగుతున్నాయి కూడా. చూడండి ఎంత బాగా కాలిందో పరాటా. ఇంకా ఇంతే సింపుల్, మీరు కూడా ట్రై చేసేయండి. మిగతా పరాటాలు కూడా ఇలానే చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ అయితే ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకా కొంతమందికి కూడా షేర్ అవుతుంది. సో అలా అది మాకు హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇంతే సింపుల్, మనము సర్వ్ చేసుకోవడమే పరాటాని. వేడి వేడిగా పరాటా రెడీ. Okay friends.